అందరికీ ఉన్నత విద్యా అవకాశాలు అందించాలనే సంకల్పంతో ఏర్పాటైనదే doctor B R Ambedkar open university అని యూనివర్సిటీ జాయింట్ డైరెక్టర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల అడ్మిషన్ల పరిశీలకులు డాక్టర్ బి ధర్మానాయక్ తెలిపారు. దూర విద్యలో నాక్ ఏ గ్రేడ్ సాధించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీదని అన్నారు. శనివారం నల్గొండలోని ఉమ్మడి జిల్లా doctor B R Ambedkar open university regional coordination సెంటర్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్టడీ సెంటర్ కోఆర్డినేటర్స్, జాక్టో కౌన్సిలర్స్తో నిర్వహించిన సమావేశానికి doctor B R Ambedkar open university joint director, Nalgonda, Khammam జిల్లాల అడ్మిషన్ల పరిశీలకులు డాక్టర్ బి ధర్మానాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విద్యతోనే సకలం సిద్ధిస్తాయని భావించి Ambedkar open university U G, P G, diploma certificate కోర్సులను అందజేస్తుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్ల నోటిఫికేషన్ వెల్లడించిందని తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు అడ్మిషన్లకు చివరి గడువు ఉందని పేర్కొన్నారు. రాష్ట్రంలో నల్గొండ జిల్లా అడ్మిషన్లలో ప్రథమ స్థానంలో ఉంటుందని, అదే స్ఫూర్తిని అందరూ కొనసాగించి అత్యధిక మంది అడ్మిషన్ చేసుకునేలా చూడాలన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ డాక్టర్ అంతటి శ్రీనివాస్ మాట్లాడుతూ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో యూజీ కోర్సులకు అవకాశం ఉందన్నారు. ఎన్జీ కళాశాలలో యూజీతో పాటు పీజీ కోర్సులకు అవకాశం ఉందని తెలిపారు. రెగ్యులర్ విద్యకు ధీటుగా బీఆర్ఏఓయు విద్యా అవకాశాలు కల్పిస్తుందని అన్నారు. అంతకుముందు doctor B R Ambedkar open university registrar professor Sudharani Nalgonda ఉమ్మడి జిల్లాలోని స్టడీ సెంటర్ కోఆర్డినేటర్స్, జాక్టోలు, కౌన్సిలర్లతో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఈ సమావేశంలో ఎన్జీ కళాశాల సీనియర్ అధ్యాపకులు డాక్టర్ పరంగి రవికుమార్, కార్యాలయ జూనియర్ అసిస్టెంట్లు బద్దం మహేష్, శ్రీకాంత్, సపవత్రికా నాయక్, రమేష్ నాయక్, శంకర్, సురేష్తో పాటు ఉమ్మడి జిల్లాల్లోని కోఆర్డినేటర్స్, జాక్టో కౌన్సిలర్లు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం అడ్మిషన్ ప్రక్రియలో భాగంగా ఈరోజు నల్గొండ రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్ నందు డాక్టర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్స్, రీజనల్ సెంటర్స్లో ఉన్నటువంటి కౌన్సిలర్స్, అలాగే స్టడీ సెంటర్ ఉన్నటువంటి కౌన్సిలర్స్, జాక్టర్స్ ముఖ్యంగా అందరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా అడ్మిషన్ ప్రక్రియ ఈసారి అడ్ న్యాక్ అక్రిడిటేషన్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అడ్మిషన్ పోతున్నాం. ఈ అడ్మిషన్ మనం ఏ విధంగా చేయాలి, మనం ప్రతి సంవత్సరం ఏ విధంగా మనం మీటింగ్ పెట్టుకుంటామో ఈ సంవత్సరం కూడా దానిలో భాగంగానే వాళ్ళ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో జిల్లాలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న పది అధ్యయన కేంద్రాల డాక్టర్లు వచ్చారు, అలాగే కౌన్సిలర్స్ వచ్చారు. ఆ సమావేశం ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ ఇవాళ మధ్యాహ్నం వరకు జరుగుతుంటుంది. అడ్మిషన్ ఏ విధంగా చేయాలి, అడ్మిషన్ ప్రారంభంగా ఇలా గ్రామీణ ప్రాంతాల విద్యార్థులను చదువుకే విధంగా దూర విద్యను దగ్గరట్లా చేయాలి అని భాగంగా అందరూ డిస్కషన్ చేయడం జరుగుతుంది. అందరి కౌన్సిలర్ అభిప్రాయం, డాక్టర్ల అభిప్రాయం అందరికి తీసుకొని అడ్మిషన్ ముందుకు ఏ విధంగా పోతామో ఈ విధంగా మనం తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా Doctor B R Ambedkar university registrar professor Sudharani madam ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా ఇవాళ అడ్మిషన్ ప్రక్రియ భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఇన్ఛార్జీలు వేసుకొని మరి ఏ జిల్లాకి ఎవరు పోవాలి, అడ్మిషన్ ఏవి చేయాలి, ఏ విధంగా చేయాలనే ప్రక్రియలో భాగంగా ఇవాళ మనం నల్గొండ రావడం జరిగింది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మీరు వాళ్ళ దేశవ్యాప్తంగా చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, అతి తక్కువతో విద్యను అందించే ఏకైక విశ్వవిద్యాలయం ఎక్కడైనా ఉన్న దేశంలో అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ. మనకు తెలుసు పీజీ యూజీ అడ్మిషన్ స్టార్ట్ అయినాయి, ఆన్లైన్లో అడ్మిషన్ జరుగుతున్నాయి. మీకు ఏ విధంగా క్లారిఫికేషన్ డౌట్స్ ఉన్నాయంటే ఆన్లైన్లో కానీ ఇక్కడ స్టడీ సెంటర్ దగ్గర ఉన్న స్టడీ సెంటర్లో పోతే కానీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మా జాక్టర్లు మా కౌన్సిలర్స్ రెడీగా ఉన్నారు క్లారిఫై చేయడానికి. కాబట్టి విద్యకు దూరమైన వాళ్ళను దగ్గర చేసుకుంటూ అలాగే అడ్మిషన్ ప్రక్రియలో భాగంగా మళ్ళీ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎప్పుడు నల్గొండ జిల్లా ముందంజలో ఉంది. కాబట్టి అడ్మిషన్ ప్రక్రియ పద్దెనిమిది ఆగస్టు చివరి తేదీ. కాబట్టి ప్రతి ఒక్కరు యూజీలో పీజీలో మీకు కావాల్సిన కోర్సు జాయిన్ కండి. ఈ కోర్సు జాయిన్ అయ్యి మీ డిగ్రీ పట్టాన్ని మీరు పొందండి. అంబేద్కర్ యూనివర్సిటీ ఎప్పుడు కూడా ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటుంది. ఎన్జీ కాలేజ్ ఫ్యాకల్టీ కూడా ప్రాక్టికల్స్ విషయంలో కానీ ఇవాళ అన్నింటిలో కూడా మనం చాలా క్లియర్ క్లారిటీగా మనం ముందున్నాం. ఈ విషయాలన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను, అతి తక్కువ ఫీజుతో విద్యను అందించే ఏకైక విశ్వవిద్యాలయంగా గుర్తింపు పొందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం అన్నింటిలో ముందుంది. మన దగ్గర నుంచి ఎంతోమంది గోల్డ్ మెడల్ సాధించారు, మన దగ్గర నుంచి ఎంతోమంది కృషిగా పైకొచ్చారు, మన దగ్గర నుంచి ఎంతోమంది గ్రూప్ వన్ గ్రూప్ టూ చాలామంది ఇందాక చెప్పాను ఆఫీస్ సబార్డినేట్ నుంచి ఐఏఎస్ ఐపీఎస్ వరకు అని చెప్పి ఇవాళ చూసుకుంటే మనం చాలామంది ఉన్నారు మనం. కాబట్టి ఎంతోమంది డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అయ్యారు, ఎంతోమంది మన దగ్గర చదువుకున్న వాళ్ళు ఇవాళ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్స్ కూడా అయ్యారు. కాబట్టి అంబేద్కర్ యూనివర్సిటీ విద్యా విశ్వవిద్యాలయం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.
రెగ్యులర్ డిగ్రీ చేసుకుంటూ ప్యారలల్గా ఇంకో డిగ్రీ చేసుకోవచ్చు. ఇది యూజీసీ గత సంవత్సరం ఇచ్చింది, చాలామంది తెలియదు. రెగ్యులర్ డిగ్రీ చేసుకుంటూ మనం అది చేసుకోవచ్చు. ప్లస్ మీరు ఇక్కడ ఎవరైతే అంబేద్కర్ యూనివర్సిటీలో రెగ్యులర్ డిగ్రీ చేసుకుంటూ బయట కూడా ఎవరైనా డిగ్రీ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ పీజీ చేసుకుంటూ అక్కడ యూనివర్సిటీలో లా ఎల్ఎల్బి కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అది యూజీసీ ఇచ్చిందే, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇది ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, యూజీసీ క్లియర్గా ఇచ్చింది, రెగ్యులర్ డిగ్రీ చేసుకుంటూ డ్యూయల్గా ఇది కూడా చేసుకోవచ్చు, ప్యారలల్ డిగ్రీ రెండు డిగ్రీలు ఒకేసారి పొందొచ్చు. కాబట్టి ఇది దయచేసి ఇది కూడా పబ్లిసిటీ చేయాలని కోరుతూ thank you.
చాలా స్టడీ సెంటర్ లోపల పిల్లలకు తెలవట్లేదు. అక్కడ రూరల్ ప్రాంతం లోపల ఉన్న మిగతా తొమ్మిది సెంటర్ లోపల పిల్లలకి ఏంటంటే ఈ యూజీ పీజీతో పాటు డిప్లొమా కోర్సులు పోయిన సంవత్సరం ఏర్పాటు చేశారు. అవి చాలా యూస్ఫుల్, జాబ్ ఓరియంటెడ్. ఆ విషయం పిల్లలకు తెలవట్లేదు. మొత్తంగా ఐదు పీజీ డిప్లొమా కోర్సులు స్టార్ట్ అయినాయి. వాటి లోపల కూడా మన అడ్మిషన్లు ఎక్కువ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడనే ఎగ్జామ్స్ ఉంటుంది, ఇక్కడనే రాసుకోవచ్చు, పిల్లలందరికీ యూజ్ అవుతుంటుంది. నెక్స్ట్ ప్రాక్టికల్ సంబంధించి మనకు ఎన్జీ కాలేజ్ లోపల కొత్త బిల్డింగ్ స్టార్ట్ అయింది. దాదాపు నలభై తొమ్మిది క్లాస్ రూములు వస్తున్నాయి. అందులో లోపల ల్యాబ్స్ ఉన్నాయి, కొత్త ల్యాబ్లు సెట్ అవుతున్నాయి. కాబట్టి రెగ్యులర్ పిల్లలతో పాటు మనకు ఓపెన్ డిగ్రీకి సంబంధించిన పిల్లలు కూడా పూర్తి స్థాయి లోపల ల్యాబ్లో క్లాసులు కానీ ఎగ్జామ్ కానీ నడుస్తుంటాయి. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా మన క్లాసులు కానీ ఎగ్జామ్ కానీ ఒకటో రెండో వచ్చి మళ్ళీ మిగతా మా రావట్లేము అని ఇబ్బంది పడకుండా వచ్చి ల్యాబులు చేసుకోవాలి, ఎగ్జామ్ రాసుకోవాలి. ఈసారి ఆంధ్రతో పాటు పోటీగా మనం ఎక్కువ అడ్మిషన్లు చేద్దాం. అట్లే తెలంగాణ లోపల నల్గొండ ఆర్సీసీ తరఫున మనం ప్రథమ స్థానం నుంచి మన మీద నమ్మకం పెట్టిన ధర్మానాయక్ సార్ కానీ, సుధారాణి మేడం కానీ వీళ్ళందరికీ కూడా మన మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. దానికి తగ్గట్టు మనం అడ్మిషన్లు ప్రోత్సహిద్దాం. Thank you.